దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికీ కూడా ప్రభు యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన ప్రశస్తమైన అతి శ్రేష్టమైనటువంటి శుభనామంలో మీ అందరికీ కూడా వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారని నేను కోరుకుంటున్నాను, నేను ఆశపడతా ఉన్నాను. అయితే ఈ రోజున క్రైస్తవ జనాంగం అంతటికీ కూడా, మరి ప్రాముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రతి క్రైస్తవునికి కూడా అత్యున్నతమైన అద్భుతమైనటువంటి ఒక సంతోషదాయకమైనటువంటి వార్తని అందించాలని నేను కోరుకుంటా ఉన్నాను. ఆల్రెడీ మనందరికీ కూడా తెలిసినటువంటి విషయమే, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సర సంవత్సరంలో జరిగినటువంటి రాష్ట్ర ఎన్నికలు చాలామంది క్రైస్తవ్యులకి బాధను కలుగజేసింది. ఎందుకంటే ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి ముఖ్యమంత్రి గారు క్రైస్తవుడై ఉండుట వల్ల చాలా వరకు ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ క్రైస్తవులందరూ కూడా క్రైస్తవ నాయకుడు వస్తేనే బాగుండు అనే ఆలోచనతోనే ముందుకు వెళ్ళడం జరిగింది. అయితే దేవుడి యొక్క చిత్తం నెరవేరింది, దేవుడి యొక్క ప్రణాళిక మాత్రమే సిద్ధింపబడింది. కనుక దేవుడు ఎవరినైతే నియమించుకున్నాడో, ఎవరినైతే ఇక్కడ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నియామితులు చేయాలనేటువంటి ఆలోచన దేవుడు కలిగి ఉన్నాడో అటు వారిని దేవుడు ఇక్కడ ఎన్నుకున్నాడు, నిలవబెట్టాడు. అందులో సందేహం అనేటువంటిది ఏది కూడా లేదు. అయితే ఎలక్షన్ అయినటువంటి అనంతరం చాలా విధాలుగా క్రైస్తవ్యంలో తెలియనటువంటి ఒక భయం అనేటువంటిది మొదలైంది. ఎందుకోసం నేను ఈ మాట చెప్తా ఉన్నానంటే, తెలుగుదేశం పార్టీ modi గారితో లేదంటే bjp ప్రభుత్వంతో చేతులు కలిపినటువంటి కారణాన్ని బట్టి చాలామంది మై ముస్లిమ్స్కి, క్రిస్టియన్స్కి చాలా రకమైనటువంటి భయం అనేటువంటిది కలిగింది. ఎందుకంటే bjp ప్రభుత్వం ఎప్పుడూ కూడా క్రైస్తవ్యానికి వ్యతిరేకమైనటువంటి ప్రభుత్వం కనుక అలాంటి వ్యక్తితో నారా చంద్రబాబు నాయుడు గారు చేతులు కలిపారంటే ముందు ముందు రోజుల్లో జరిగేటువంటి వినాశనాలు, క్రైస్తవుల మీద జరిగేటువంటి దాడులు ఏ ఎత్తులో ఉంటాయా, ఇంకా ఆంధ్ర రాష్ట్రం కూడా ఖచ్చితంగా మరొక Manipur అయిపోద్ది అనేటువంటి ఆలోచనలో చాలామంది భయాందోళనకు గురైపోయారు. చాలామంది ఇబ్బంది పడ్డారు ఈ పా ఈ ప్రభుత్వం వచ్చిన కారణాన్ని బట్టి. కానీ ఈ జూన్ ఇరవై తొమ్మిదవ తారీఖున మన ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి కొంతమంది క్రైస్తవ పెద్దలందరూ కూడా నారా చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి కలవడం అనేది జరిగిందండి. క్రైస్తవ పెద్దలందరూ కూడా ఇంచుమించుగా నలుగురు ఐదుగురు రాష్ట్ర క్రైస్తవ పెద్దలుగా పిలువబడుతున్నటువంటి వారు, పేర్లు ఏం నేను చెప్పాలనుకోవట్లేదు, నాకున్న ఇన్ఫర్మేషన్ మాత్రం మీకు అందిస్తున్నాను. వెళ్ళి కలవడం అయితే జరిగింది. వెళ్ళిన తర్వాత చాలా సాదరంగా బాబు గారు కూడా అందరినీ కూడా ఆహ్వానించడం అనేది జరిగింది. అయితే ఆహ్వానించారు, మాట్లాడుకున్నారు, అంత అయిపోయింది అనుకుంటే ఇంకా అక్కడితో ఇంకా ఇంక మళ్ళీ ప్రస్తావన రాదని అనుకోవచ్చు. కానీ వెళ్ళిన తర్వాత క్రైస్తవ పెద్దలు అక్కడ తెల తలెత్తినటువంటి, అక్కడ తీసుకుని వచ్చినటువంటి కొన్ని కొన్ని విషయాలు చాలా ఆనందాన్ని కలిగజేసినాయి అంటాను. వెళ్ళాము, మేమందరం కూడా మీ పార్టీకి మద్దతుదారులుగా ఉన్నాము అని చెప్పే మాట కాకుండా క్రైస్తవ్యానికి ఒక రకమైనటువంటి భయం అనేది కలుగుతూ ఉందండి. ఎందుకంటే మీకు తెలియంది ఏమీ కాదు, మీరు యొక్క పొత్తు పెట్టుకున్నటువంటి ఆ వ్యక్తులను బట్టి, ఆ పార్టీని బట్టి క్రైస్తవ్యంలో తెలియనటువంటి ఒక భయం అనేటువంటిది కనబడుతుంది కనుక మీ నుంచి మేము కొంత ధైర్యాన్ని పొందుకుంటామని, మీ నుంచి ఒక చక్కటి ధైర్యంతో కూడినటువంటి ఒక మాటని మాకు అందిస్తారనే ఆలోచనతో వీళ్ళు వెళ్ళారు. వెళ్ళిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఒకటే అన్నారంట, క్రైస్తవ్యానికి మేలు జరిగిస్తాను, క్రైస్తవ్యంలో ఏ ఏ అవసరతలు అయితే ఉన్నాయో అట్టి అవసరతలన్నీ కూడా నేను తీరుస్తానని చెప్పి మాట ఇవ్వడం కూడా జరిగింది. అలాగ చాలా పెట్టారు ఆయన ముందు, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయండి, ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి, ఇలాంటి అవసరతలు ఉన్నాయి, క్రైస్తవ్యానికి ఇలాంటి పనులు ఆగిపోయినాయి, ఇవన్నీ ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి తీసుకుని చెప్పడం జరిగిందో, చంద్రబాబు నాయుడు గారు అన్న మాటే స్పష్టంగా అన్నటువంటి మాట, నేనున్నాను, క్రైస్తవ్యాన్ని నేను చూసుకుంటాను, మీకు ఏ అవసరం వచ్చినా సరే నేను జరిగిస్తాను అని చెప్పి వీళ్ళు పెట్టినటువంటి విన్నపాల్లో ఒక నాలుగు విన్నపాలు అయితే మీకు తెలియపరుస్తాను. ఆ నాలుగు విన్నపాలకు కూడా చంద్రబాబు నాయుడు గారు సమ్మతించినట్టుగా కూడా నాకు ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. అయితే సెక్రటేరియట్లో ఒక క్రిస్టియన్ church అనేటువంటిది కన్స్ట్రక్ట్ చేయాలండి, ఎందుకంటే సెక్రటేరియట్లో చాలామంది అన్ని మతాలకి సంబంధించినటువంటి వ్యక్తులు అక్కడ ఉద్యోగస్తులుగా ఉంటారు కనుక, పైగా క్రైస్తవులు కూడా సెక్రటేరియట్లో చాలామంది పనిచేసేటువంటి వారు కూడా ఉంటారు కనుక దయచేసి సెక్రటేరియట్లో church కన్స్ట్రక్షన్కి మీరు అవకాశం ఇవ్వాలని అంటే ఖచ్చితంగా సెక్రటేరియట్లో కూడా ఒక church అనేటువంటిది నిర్మించడానికి చంద్రబాబు నాయుడు గారు కూడా ఒప్పుకున్నట్టుగా నాకు ఉన్నటువంటి సమాచారం. అలాగే పాత పడిపోయినటువంటి పాడుబడిపోయినటువంటి పురాతనమైనటువంటి పెద్ద చర్చిలు ఉన్నాయి కదా, పాత చర్చిలు ఉంటాయి, పెద్ద పెద్ద చర్చిలు, లూథరానికి సంబంధించినవి, బ్యాప్టిస్ట్కి సంబంధించినవి, ఇలాంటి చాలా చాలా ఓల్డ్ చర్చిలన్నీ కూడా రినోవేషన్ చేయడానికి కూడా, అంటే మళ్ళీ తిరిగి బాగు చేయడానికి కూడా గవర్నమెంట్ సహాయం చేస్తుంది అనేటువంటి మాటను కూడా చంద్రబాబు నాయుడు గారు ఇవ్వడం అనేటువంటిది కూడా జరిగింది అనేటువంటి సమాచారం నా వరకు కూడా ఉంది. అలాగే రెండో విషయాన్ని కూడా వాళ్ళు తెలియపరిచింది ఏంటంటే, క్రైస్తవ్యంలో ఎన్నో దశాబ్దాలుగా ఎన్నో సంవత్సరాలుగా ఆగిపోయినటువంటి పనులన్నీ కూడా, మరి ప్రాముఖ్యంగా క్రిస్టియన్కి సంబంధించినటువంటి మినిస్ట్రీస్కి సంబంధించినటువంటి పనులన్నింటినీ కూడా తిరిగి పునఃప్రారంభించడానికి కూడా ఆయన మాట ఇవ్వడం అనేది కూడా జరిగిందంట. కాబట్టి ఇంకే పనులు అయితే ఆగిపోయాను అనుకున్నామో, ఏ ప్రభుత్వం వస్తే ఈ పనులు జరుగుతాయని అనుకున్నారో వాటన్నిటినీ కూడా వీళ్ళు చంద్రబాబు నాయుడు గారి ముందుకు తీసుకుని వెళ్ళడం జరిగింది. వాటన్నిటినీ కూడా తోచా తప్పకుండా నేను జరిగిస్తాననేటువంటి రెండో మాట కూడా ఇవ్వడం జరిగింది. అలాగే మూడోది కూడా విన్నపాన్ని కూడా చంద్రబాబు నాయుడు గారి ముందు పెట్టడం అనేది జరిగింది. ఏంటంటే క్రైస్తవులకి ప్రత్యేకమైనటువంటి బరియల్ గ్రౌండ్స్ లేవు, అంటే ప్రత్యేకంగా సమాధులు అనేటువంటివి దొరకట్లేదు. వాస్తవానికి అందరూ పడేటువంటి ఇబ్బంది ఇది, ప్రతి క్రైస్తవుడు కూడా ఇబ్బంది పడుతున్నాడు ఈ విషయంలో. ఎందుకంటే ఊరికి ఒకే ఒక క్రిస్టియన్ సెమిటరీ అనేటువంటి ఉంటుంది. అది ఇంకా చనిపోయిన వాళ్ళందరూ కూడా అక్కడే సమాధులు చేస్తున్నటువంటి కారణాన్ని బట్టి సమాధులన్నీ కూడా నిండిపోయినాయి, గ్రౌండ్ అంతా కూడా నిండిపోయిన కారణాన్ని బట్టి కొత్త వారు మళ్ళీ అక్కడ తీసుకొని రావాలంటే అక్కడ అవకాశం లేకపోయింది. చిన్న చిన్న బరియల్స్లోనే జరిగిస్తున్నారు కొంతమంది. కాకపోతే అన్ని ఊర్లో కూడా ఉన్నటువంటి ప్రాబ్లమే. మరి మీ ఊర్లో కూడా ఈ ప్రాబ్లం అంటే మీకు బాగా అర్థమవుతుంది నేను చెప్పే విషయం. మా ఊర్లో కూడా ఇలాంటి ప్రాబ్లం ఉంది. ఇంచుమించుగా హాఫ్ ఏకర్లో క్రిస్టియన్ సెమిటరీ అనేటువంటిది మాకు ఉన్నప్పటికీ కూడా అది సరిపోవట్లేదు. ఇంకా తవ్వేసిన తర్వాత మళ్ళీ ఆ పక్కన ఇంకొక బాడీని మళ్ళీ అక్కడ సమాధి చేయడం అనేది, మళ్ళీ ఒకే సమాధిలో ఇద్దరు ముగ్గురిని అదే ఫ్యామిలీ మెంబర్స్ని పెట్టడం అనేది, ఎందుకంటే చోటు సరిపోక అక్కడ వీలు లేక సమాధులు పెట్టుకోవడానికి కూడా అవకాశం లేని కారణాన్ని బట్టి christians ఈ బరియల్ గ్రౌండ్స్ విషయంలో, ఈ సమాధులు సెమిటరీల విషయంలో మాత్రం చాలా ఇబ్బంది పడుతున్నారు. కనుక గవర్నమెంట్ వాళ్ళు ప్రత్యేకమైనటువంటి బరియల్ గ్రౌండ్స్ను కూడా క్రిస్టియనిటీకి సమకూర్చాలని చెప్పి విన్నపాన్ని కూడా పెట్టడం జరిగింది. దానికి కూడా చంద్రబాబు నాయుడు గారు సమ్మతించినట్టుగా నాకున్నటువంటి సమాచారం. ఖచ్చితంగా ఈ ఐదు సంవత్సరాల్లో నాకు తెలిసి చాలా మంచి మేలే జరుగుతుందని నేను ఆశపడుతున్నాను క్రైస్తవ్యానికి. ఎందుకంటే మునుపెన్నడో కూడా క్రైస్తవ్యానికి వ్యతిరేకమైనటువంటి రీతిలో చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ కూడా లేరని నేను కోరుకుంటున్నాను. ఏదన్నా కొన్ని కొన్ని పబ్లిక్ స్పీచ్ల్లో అక్కడ ఉన్నటువంటి జనాంగాన్ని బట్టి కొన్ని కొన్ని మాటలు ఏమన్నా దొరలొచ్చు, కానీ వాస్తవానికి ప్రత్యక్షంగా ఏ క్రైస్తవుడి మీద కూడా దాడి చేసినటువంటి అనుభవాలు అయితే మాత్రం ఈ పార్టీకి లేవని నేను కోరుకుంటున్నాను. అలాగే ఆఖరిగా వాళ్ళు పెట్టినటువంటి ఆ విజ్ఞాపన విన్నపం ఏంటంటే, ప్రస్తుతం క్రైస్తవ్యం చాలా ఇబ్బందులు పడుతూ ఉంది, దాడులు ఎక్కువైపోతూ ఉన్నాయి, మత స్వేచ్ఛ లేకపోయింది, మత స్వాతంత్రత లేకపోయింది. సువార్త ప్రకటించేటువంటి విషయంలో కూడా ప్రజలు లోకంలో ఉన్నటువంటి అనేక మంది మత పిచ్చోళ్ళు ఆటంకపరుస్తూ ఉన్నారు. కనుక మాకు మత స్వేచ్ఛ కావాలి, సువార్తను ప్రకటించడానికి స్వాతంత్రత అనేటువంటిది కూడా మాకు కల్పించాలి అని అన్నప్పుడు ఆఖరిగా ఈ మాట అన్నటువంటి వెంటనే చంద్రబాబు నాయుడు గారు అన్నారంటే, ఖచ్చితంగా నూటికి నూటి శాతము కూడా నూటికి నూటి శాతము కూడా రిలీజియస్ ఫ్రీడమ్ అనేటువంటిది నా ప్రభుత్వంలో క్రైస్తవులకి అందించబడతా ఉంటుంది, అందిస్తాను నేను. ఏ విధమైనటువంటి మత పరమైనటువంటి గొడవలు కూడా జరగడానికి వీలు లేదు. మత స్వేచ్ఛ రాజ్యాంగం మనకి ఇచ్చింది, మత స్వాతంత్రత కూడా వచ్చింది, సువార్తను ప్రకటించేటువంటి స్వాతంత్రత కూడా రాజ్యాంగం మనకు కల్పించింది. కనుక మునుపు ప్రభుత్వాల్లో ఎలాంటి ఏ రాష్ట్రంలో ఉన్నా జరిగితే జరిగి ఉండొచ్చు తప్ప ఈ మన తెలుగు రాష్ట్రంలో మాత్రం నా ప్రభుత్వం ఉండగా మాత్రం ఇలాంటి వాటిని అన్నిటినీ కూడా మేము అరికడతాం, అడ్డుకుంటాము, మేము మీకు భరోసా ఇస్తా ఉన్నాము అనేటువంటి విషయాన్ని కూడా చంద్రబాబు నాయుడు గారు తెలియజేసినట్టుగా నాకున్నటువంటి సమాచారం అండి. ఏదైనప్పటికీ కూడా ఖచ్చితంగా వీటన్నిటినీ కూడా వీళ్ళు ఇచ్చినటువంటి మాటలన్నింటినీ కూడా నిలబెట్టుకుంటారని, నెరవేరుస్తారని నేనైతే ఆశపడుతున్నాను, నేనైతే కోరుకుంటున్నాను.
రాజకీయవేత్తలు అన్న తర్వాత మాట ఇస్తూ ఉంటారు, కొంతమంది మాట తప్పిపోతూ ఉంటారు. అయితే ఇది ఆఖరి ఎలక్షన్ కనుక ఇంకా చంద్రబాబు నాయుడు గారు మరొక ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండాలన్నా సరే ఆయన వయసు సహకరించదు, పైగా రూల్స్ కూడా ఒప్పుకో గనుక నారా చంద్రబాబు నాయుడు గారికి ఇదే లాస్ట్ అండ్ ఫైనల్లో ఆ ఇయర్స్ కనుక ఫైవ్ ఇయర్సే లాస్ట్గా ఆయన ప్రభుత్వం చేసేటువంటి అధికారిగా ఉండేటువంటి అవకాశం ఉంది కనుక నాకు తెలిసినంత వరకు, నేను ఏ పార్టీకి కూడా సంబంధించిన కదా ముందే చెప్తున్నా, మళ్ళీ నాకు తెలిసినంత వరకు చరిత్రలో ప్రజల యొక్క గుండెల్లో నిరంతరము సజీవంగా నిలిచిపోయేటువంటి కార్యక్రమాలు అయితే ఈయన జరిగిస్తారని నేను కోరుకుంటున్నాను, నేను నమ్ముతున్నాను. ఒక వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎలాగైతే ప్రజల యొక్క గుండెల్లో ఆయన నిలిచిపోయారో, రేపు రోజున చరిత్రలో నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఉండిపోతారో, అన్ని సంక్షేమ పథకాలు అంత మేలు, అంత రాష్ట్రానికి క్షేమాన్ని కలుగు చేసేటువంటి రీతిలో ఈయన ఉంటారని, చరిత్రలో కూడా చంద్రబాబు నాయుడు గారు ఒక గొప్ప నాయకుడిగా మిగిలిపోవాలనే ఆలోచనలో ఈ చంద్రబాబు నాయుడు గారు కూడా ఉన్నారని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఎవరన్నా అంతే కదండి, ఎవరన్నా అంతే, లాస్ట్ ఫైవ్ ఇయర్సే మాకు అన్నప్పుడు బాగా చేస్తారు పని, బాగా చేయడంతో పాటుగా ఇప్పుడు ఆయనతో అయిపోయేది లేదు కదా, ఇంకా ఆయన తర్వాత ఇంకా వారసులు అనేటువంటి వారు ఇంకెవరో రాకపోతే అది వేరే విషయం. కానీ ఈయన తర్వాత తన వారసుడు కూడా మళ్ళీ ముఖ్యమంత్రి హోదాలో ఉండేటువంటి వ్యక్తి కనుక ఒక మంచి పేరును సంపాదించి ఒక మంచి బేస్మెంట్నే లోకేష్ గారికి చంద్రబాబు నాయుడు గారు అప్పచెప్తారని, ప్రజల యొక్క సహకారం, ప్రజల నుంచి ప్రత్యేకమైనటువంటి ఆకర్షణ, సపోర్ట్ని ఖచ్చితంగా ఈ ఐదు సంవత్సరాల్లో tdp ప్రభుత్వం అనేటువంటిది పొందుకుంటుందని, అలాగే మైనారిటీ వర్గాల నుంచి కూడా చాలా చాలా సపోర్టుని పొందుకోవాలి అనేటువంటి ఆలోచనలో కూడా ప్రభుత్వం ఉంది కనుక మైనారిటీల పట్ల కూడా ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టడం అనేది జరిగింది. అయితే ఎక్కడ వస్తుందంటే ఈ తేడా, మరి ఇప్పుడు modi గారి పైన దేశం మీద అధికారి ఉన్నారు కనుక ఆయన పెట్టేటువంటి రూల్స్ని ఈయన ఒప్పుకోకపోతే ఏమన్నా పై ప్రభుత్వానికి కింద ఉన్నటువంటి ప్రభుత్వానికి ఏమన్నా కొన్ని గొడవలు జరిగేటువంటి అవకాశం అయితే ఉండొచ్చు. కానీ ఏదైనప్పుడు కూడా పైన ప్రతిపక్షం కూడా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా చాలా బలాన్ని పుంజుకుంది. మునుపెన్నడూ లేనంత ధైర్యంగా ధీటుగా చాలామంది bjp పులుల యొక్క ఆ నోర్లను కూడా ముయించేసింది rahulgandhi యొక్క స్వరం అంటాను. చాలా గట్టిగా మాట్లాడారు మొన్న పార్లమెంట్లో. అలాగే manipur కి సంబంధించిన ఎంపీలు అయితే నరేంద్ర modi గారిని ఏకిపాడేశారండి. నేను ఆ నేను ఆ చూసిన వీడియో నాకైతే గూస్ బంప్స్ వచ్చినాయి. I was just shocked అసలు. ఎందుకంటే ఆ manipur ఎంపీ అంట అతను, ఏమయ్యా నరేంద్ర modi, Manipur సంఘటన జరిగి ఇన్ని నెలలు కావస్తూ ఉంది, ఇన్ని నెలల్లో ఒక్కసారైనా సరే Manipur యొక్క ప్రస్తావన తీసుకొచ్చావా? ఇన్ని రోజుల్లో ఎప్పుడైనా సరే Manipur వచ్చి చూడడం అనేది జరిగిందా అని చెప్పి ఏకి పారేస్తే నరేంద్ర modi యొక్క నోట నుంచి మాట రానివ్వలేదండి. కాబట్టి ప్రతిపక్షం చాలా గట్టిగా ఉందండి. ఇప్పుడు ఏమన్నా కొంచెం తేడాపాడలు ఏమన్నా పై ప్రభుత్వం ఏదన్నా జరిగేస్తే ప్రతిపక్షం మాత్రం ఖచ్చితంగా అవిశ్వాస తీర్మానాన్ని తీసుకొచ్చే అవకాశం ఉంది. అలాగే చూస్తూ ఊరుకునేటువంటి స్థితిలో కూడా ఉండరు. ఎందుకంటే ఈసారి సీట్లు కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి చాలా అధికమైన రీతిలో ప్రజలు అందించారు కనుక ఇంకా మరీ నమ్మకం పెరిగింది. మరో కొత్త ధైర్యము, కొత్త భరోసా ప్రజల నుంచి వాళ్ళకి అందించబడింది కనుక కొంచెం bjp యొక్క ఆక్రమాలకు కావచ్చు, వాళ్ళ యొక్క తప్పుడు నిర్ణయాలకు కావచ్చు అడ్డుకట్ట పడిందని నేనైతే కోరుకుంటున్నాను. ఎందుకంటే నా ఆల్రెడీ నన్ను వీడియోలో కూడా చెప్పడం జరిగింది కదా, ఎందుకు ఒకరి యొక్క ప్రయాస దేవుని యందు వ్యర్థం అయిపోద్దండి. దేవునికి భారతదేశం పట్ల ప్రత్యేకమైన ప్రణాళిక, ఉద్దేశం కలిగి ఉన్నాడు. కాబట్టి అనేక మంది మిషనరీస్ ఎక్కడెక్కడో ఏ దేశాల నుంచో వచ్చిన వారందరూ కూడా ఈ దేశంలో సువార్త చేసి ఇక్కడే చనిపోయిన వాళ్ళు ఉన్నారు. అపోస్తులైన తోమా గారు కూడా ఇక్కడికి వచ్చి పరిచర్య చేసి ఇక్కడే చనిపోయాడు. వాళ్ళ యొక్క మరణం అంతా కూడా, ఆ హతసాక్షుల యొక్క మరణం అంతా కూడా వ్యర్థం అయిపోద్దంటే నేను నేను అసలు నమ్మను. క్రైస్తవ్యాన్ని తుడిచిపెట్టాలి అనేటువంటి ఆలోచనలు భారతదేశంలో ఏ ప్రభుత్వానికి వచ్చినా ఆ ప్రభుత్వ నాయకులన్నా ఎగిరిపోతారు, కానీ క్రైస్తవ్యంకి వెంట్రుక కూడా రాలే పరిస్థితి అయితే మాత్రం దేవుడు తీసుకుని రాడు. ఎందుకనంటే భారతీయ క్రైస్తవులు ఈ Manipur సంఘటన తర్వాత కొన్ని ప్రభుత్వాలు అధికారంలోకి వచ్చినటువంటి తర్వాత ఎంతగా విలపించారో, ఎంతగా అంగలార్చారో, ఎంతగా కన్నీటితో ప్రార్థన చేశారో, అంటే కన్నీటిని దేవుడు విడిచిపెట్టే దేవుడు అని మీరు అనుకుంటున్నారా? ప్రతి కన్నీటిని కూడా తన బుడ్డులో దాచుకుంటున్నటువంటి దేవుడు కనుక ఇప్పటి వరకు భారతదేశం యొక్క క్షేమం కొరకు, భారతీయ క్రైస్తవం యొక్క క్షేమం కొరకు ఎంతమంది అయితే ఎన్నిసార్లు అయితే కన్నీటితో ప్రార్థన చేశారో అటు కన్నీటితో చేసిన ప్రతి ప్రార్థనకి కూడా దేవుడు తప్పక జవాబు అందిస్తాడు. వదిలిపెట్టేటువంటి దేవుడైతే మాత్రం ఎంత మాత్రమో కూడా కాదు కనుక ఖచ్చితంగా భారతదేశంలో క్రైస్తవ వ్యతిరేకులు ఎంతమంది పుట్టుకొచ్చినా సరే వాళ్ళందరూ కూడా అణిచివేయబడతారే తప్ప క్రైస్తవ్యం మాత్రం మరింత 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 ప్రభావితం చెందుతుంది, విస్తరించబడుతుంది. అందులో సందేహం అయితే ఏమీ లేదు. అయితే మన దేశ క్షేమం కొరకు, రాష్ట్ర క్షేమం కొరకు, అధికారుల యొక్క క్షేమం కొరకు కూడా మనం అనుదినము కూడా ప్రార్థించవలసినటువంటి అవసరత ఉన్న కలిగి ఉన్నామని వాక్యం సెలవిస్తూ ఉంది కనుక ఏ ప్రభుత్వాలైనా సరే అందరినీ కూడా ఏకరీతిలో ప్రేమించేటువంటి ప్రభుత్వాలు రావాలని, ఒకవేళ ఇదే అంత్యదినాలకి సంబంధించిన సూచనలు అయితే అవే శ్రమలు రావాలనేటువంటి దేవుడి చిత్తమే అయితే ఖచ్చితంగా వాటిని కూడా అధిగమించగలిగే, వాటిని కూడా ఎదుర్కోగలిగేటువంటి శక్తిని, విశ్వాసాన్ని, దేవుని నుంచి అత్యున్నతమైన కృపని మనందరూ కూడా పొందుకోవాలని అనుదినము కూడా ప్రార్థించవలసిందిగా నేను కోరుకుంటా ఉన్నాను.
అందరూ కూడా ప్రార్థించండి. అనేక మందికి దీవెనకరమైన పాత్రలుగా కూడా ఉండండి. God bless you. God bless you all. Amen, amen, amen.